శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి ఆగస్టు ఇరవై తొమ్మిది అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు అయితే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉన్నారు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కంచి కామాక్షి జ్యోతిష్యాలయం అండి. మన గురువుగారి పేరు శివరామదాస్ స్వామి గారు. మీరు సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురువుగారు అండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఈ గుడి వేళకు వస్తే కనుక ఇన్ని రోజుల నుంచి మీరు కార్చిన ప్రతి కన్నీటి బొట్టు కూడా చాలా విలువైందండి. దానికి మీకు అనుభవించినటువంటి కష్టానికి పదింతలుగా మంచి అదృష్టం అనేది మీ తలుపు తట్టబోతుంది. అయితే మీ జీవితంలోకి హఠాత్తుగా ఒక వ్యక్తి కూడా రాబోతున్నారని చెప్పుకోవచ్చు. అంటే భగవంతుడు పంపించినటువంటి దూతలా మీరు భావించాలండి. మీ బ్యాంక్ ఖాతాలో ఒక పెద్ద మొత్తం అయితే జమ అయితే కాబోతుంది. మీ బ్యాంక్ అకౌంట్లో ఆ అమౌంట్ చూసి మీరైతే ఆశ్చర్యం అయితే ఖచ్చితంగా పొందుతారని చెప్పుకోవచ్చు. రేపటి రోజున లేదంటే మీకు మీ యొక్క పాతకల అనేది హఠాత్తుగా నిజం కావచ్చు. మీరు కేవలం నమ్మాలండి. ఎందుకంటే మీరు ఎప్పటి నుండో ఎదురు చూసినటువంటి శుభవార్తలు కూడా భగవంతుడు అనేవాడు మీకు అంటే ఒక మంచి అవకాశం ఇవ్వబోతున్నారని చెప్పుకోవాలి. అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి మీరు ముందుకు వెళ్ళడానికి బాగా ఉపయోగపడతాయి. మీకు కేవలము అంటే మీరు మామూలు మనుషులైతే కాదండి, ప్రజలందరూ కూడా ఉపయోగపడేటువంటి మంచి పనులు చేస్తారు. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎగతాళి చేసిన వారందరూ కూడా ఇప్పుడు వారికి వ్యతిరేకమైనటువంటి సమయము రాబోతుంది. అంటే మీకు అనుకూలంగాను వారికి ప్రతికూలంగాను మారుతుంది. అయితే మీకు అనుకూలంగా రేపటి రోజున చాలా అంటే అదృష్టపు కాలం అనే చెప్పుకోవచ్చు. మీ పక్షంలో గ్రహాలు అనేవి బాగా అనుకూలంగా అయితే కనిపిస్తున్నాయి. ఒక పెద్ద మార్పు తీసుకొస్తాయి. మీ శత్రులు కూడా మీరు ఇంత త్వరగా ఎలా విజయం సాధించారని చెప్పి ఆశ్చర్యపోతారు. ఇక ఎవరిని కూడా మీరు పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఈపై కుట్రలు చేసిన వారికి కూడా, మీ వెనక చెడు మాట్లాడే వారికి కూడా, మీ కష్టానికి ఎగతాళి చేసిన వారికి కూడా ఇప్పుడు భగవంతుడు స్వయంగా సమాధానం ఇవ్వబోతున్నా అని చెప్పుకోవాలి. అలాగే ఇప్పుడు మీపై భగవంతుని యొక్క దయ కూడా ఉండబోతుంది. మీ శత్రులందరూ కూడా మీ ముందు తల ఉంచుతారు. మీరు ఎవరితోనూ కూడా పోరాటం చేయాల్సిన అవసరం అయితే లేదు. మీరు కేవలము ప్రశాంతంగా ఉండి మీ పనుల్లో నిమగ్నమై ఉండండి చాలు. ఇక మీ మౌనమే మీకు ప్రతి పెద్ద ఆయుధంగా మారబోతుంది. కాబట్టి రేపటి సమయం చాలా అంటే చాలా అరుదైన జీవితంలో ఒక్కసారి ఇటువంటి రోజు వస్తుందని చెప్పుకోవాలండి. మీ యొక్క ప్రతి కోరిక కూడా నెరవేరే గొప్ప అవకాశము. మీకు అదృష్టం అనేది ఒక మంచి అదృష్టకాలం అనేది తెరుచుకోబోతుంది. కాబట్టి రేపటి సమయాన సరిగ్గా ఉపయోగించుకోండి. పూజ చేయండి, జపం చేయండి, మంచి మాటలు మాట్లాడండి, ఇతరులకు సహాయం చేయండి. మంచి శుభ సమయం అని చెప్పుకోవచ్చు. అలాగే మీకు వంద రెట్లు ఫలితం రేపటి రోజున మంచిగా లభించబోతుంది. ఇప్పటి వరకు మీరు చాలా బాధపడ్డారు. మోసం, నమ్మక ద్రోహం, అనుమానం ఇవన్నీ కూడా అవమానించిన తర్వాత ఇప్పుడు మీకు అదృష్టవంతులుగా మారేటువంటి అవకాశం లభించింది. అయితే ఇది భగవంతుడి దయ కాబట్టి మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఏదైనా పాత కుటుంబ ఆస్తిలో మీ పేరు చేరవచ్చు. ప్రభుత్వ ఉద్యోగంలో మీరు ఎంపిక అవ్వచ్చు. అలాగే మీకు తెలియనటువంటి వ్యక్తి మీకు సహాయం చేస్తాడు. ఇవన్నీ కూడా ఏంటంటే అండి హఠాత్తుగా జరుగుతాయి, ఎటువంటి ముందస్తు సూచనలు లేకుండా జరుగుతాయన్నమాట. అందుకే మీరు ప్రతిక్షణం జాగ్రత్తగా ఉండాలి. ప్రతి సూచనను గుర్తించాలి, ప్రతి అవకాశాన్ని కూడా అందిపుచ్చుకోవాలి. ఈ సమయం అనేది మామూలుది కాదని చెప్పుకోవాలండి. ఇది దైవశక్తి యొక్క మీకోసము పంపినటువంటి గొప్ప అవకాశం. కాబట్టి మీరు జీవితంలో వచ్చినటువంటి మార్పు ఎంత పెద్దగా ఉంటుందంటే మీ పాత బాధలు, కష్టాలు అన్నీ కూడా మీకు చాలా చిన్నవిగా అనిపిస్తాయి. మిమ్మల్ని తక్కువ చేసిన వారే మీ మాటలు పట్టించుకొని వారు కూడా మీ సలహాలను ఎగతాళి చేసిన వారు, ఇటువంటి వారు ఉంటారు కదా. ఇప్పుడు మీ గొప్పతనం గురించి మాట్లాడుకోబోతున్నాం కాబట్టి మీ ముందు తల వంచుతారు. అలాగే మీ స్నేహం కోసం కోరుకుంటారు. భగవంతుడు ఇప్పుడు మిమ్మల్ని అంటే ఒక ప్రత్యేకమైన పని కోసము ఎంచుకున్నాడు అని గుర్తించండి. మీరు ఇప్పుడు కేవలము సహనంతో, ఓర్పుతో ఉండాలి, విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలి. అలాగే భగవంతుడి దయను పూర్తిగా శ్రద్ధతో స్వీకరించాలి. కాబట్టి అదృష్టం అనేది తోడుగా ఉన్నప్పుడు ఒక మనిషి ఎదుర్కొంటే ఎవరైతే ఆపుతారని చెప్పి అనుకుంటారో వారు ఎట్టి పరిస్థితులు కూడా ఆపలేరండి. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఇప్పుడు అంతం కాబోతున్నాయి. ఏ విషయం గురించి కూడా మీరు భయపడిన అవసరం అయితే లేదు. ఎందుకంటే దైవశక్తి మిమ్మల్ని రక్షిస్తూ ఉందని గుర్తించండి. పూర్వం రాజులకు మాత్రమే లభించినటువంటి శక్తులు ఇప్పుడు ఈ రాశి వారికి లభించబోతున్నాయి. కాబట్టి మీ జీవితంలో డబ్బు, గౌరవం, ప్రేమ, విజయం ఇవన్నీ ఒక్కోటిగా మీ తలుపు తట్టబోతున్నాయని చెప్పుకోవచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఈ సమయంలో మీరు అహంకారాన్ని పెరగనివ్వకండి. చాలా వినయంగా, ఓర్పుగా ఉండండి. భగవంతుడు కృతజ్ఞతలు చెప్పాలి అని భగవంతుడు మీ కృతజ్ఞతలు చెప్పడమే కాకుండా మంచి మార్గంలో ఉండాలి. భగవంతుడు ఈరోజు మీ జీవితానికి ఒక కొత్త దిశని ఇవ్వబోతుందని గుర్తించండి. కాబట్టి ఇప్పుడు మీ ముఖం చాలా ప్రకాశిస్తుంది, మీ మాటల్లో ప్రభావం ఉంటుంది, మీ మౌనం కూడా చాలా గొప్పగా ప్రజల మనసును తాకేలాగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఇకపై ఎక్కువగా మాట్లాడనవసరం అయితే లేదండి. అలాగే ఇదంతా కూడా దైవశక్తి యొక్క ప్రణాళికలో ఒక భాగమని గుర్తించండి. కాబట్టి మీ జీవితంలో మీరు అంటే ఒక గొప్ప అదృష్టం అనేది మేలుకునేటువంటి క్షణం ఆసన్నం కాబోతుంది. అసంతృప్తిగా మీరు వదిలేసినటువంటి పనులు కూడా హఠాత్తుగా పూర్తవుతాయి. అలాగే మెరుగైనటువంటి సంబంధాలు వాటంతట అవే కలుస్తాయి. మీ నుండి దూరంగా ఉన్నవారు కూడా తిరిగి మరలా మీ దగ్గరికి వస్తారు. ఇప్పుడు నిర్ణయాలు మీ చేతుల్లో ఉంటాయి. మీరు అదే తప్పులను మరలా మరలా చేయకండి. ఈసారి పాఠం నేర్చుకొని కొత్త జీవితాన్ని మీరు ప్రారంభిస్తారా లేదా అనేది ఒక గొప్ప పరీక్ష సమయం. దైవశక్తి మీకు కొత్తగా మారేటువంటి అవకాశం అయితే ఇవ్వబోతుందండి. పాత బంధాలను తెంచుకునేటువంటి, అలాగే నిజమైనటువంటి బంధాలను గుర్తించేటువంటి అవకాశం కూడా మీకు ఇస్తుంది. కాబట్టి మీ మాటలను ఎవరు కూడా విస్మరించరు. ఇప్పుడు మీ మాటల్లో అంటే దైవశక్తి దాగి ఉందని గుర్తుంచుకోండి. కాబట్టి మీరు మీ జీవితాన్ని మార్చేటువంటి సందేశంగా ఇది మీరు అనుకోండి. అలాగే ఒక అనుకున్నటువంటి సంఘటన ఏదైనా కానీ హఠాత్తుగా రేపటి రోజు జరగవచ్చు. అలాగే మీకు మీ జీవిత దిశ కూడా రేపటి రోజున మారబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఒక పెద్ద అవకాశం మీ తలుపు తడుతుందండి. ఒక కొత్త అవకాశం రావచ్చు, లేదా మీ అదృష్టం వేసినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రదేశాన్ని మిమ్మల్ని పిలవచ్చు. మీరు కేవలం పూర్తి విశ్వాసంతో మీ ప్రతి అడుగును ముందుకు వేయండి. ఇప్పుడు మీ ఇంటి గడపపై సంతోషాలు కురవబోతున్నాయని చెప్పుకోవాలి. లక్ష్మీదేవి యొక్క దయ మీ ఇంట్లో శాశ్వతంగా నివసించబోతుందండి. అలాగే మీకు హఠాత్తుగా డబ్బు లభించబోతుంది. పోయిన డబ్బు తిరిగి రాబోతుంది, లేదా ఇప్పటి వరకు మీకు దూరంగా ఉన్నటువంటి ఒక అదృష్ట అవకాశం మీకు లభించవచ్చు. కాబట్టి కేవలం రేపటి రోజున ఒక ప్రారంభం మాత్రమే గుర్తుంచుకోండి. ముందు ముందు రోజుల్లో మీకు ఒక నమ్మశక్యం కానటువంటి మరిన్ని అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. అలాగే అవి జరుగుతూనే ఉంటాయి. అవి మీకోసం మాత్రమే జరుగుతున్నాయని గుర్తుంచుకోండి. అందుకే మీ జీవితాన్ని మీరు తక్కువగా అంచనా వేసుకోండి వేసుకోకండి. రాబోయేది మీ ఊహ కంటే కూడా చాలా అందంగా గొప్పగా ఉండేటువంటి అద్భుతమైనటువంటి కాలం. కాబట్టి రేపటి రోజు నుండి మీరు ప్రతి క్షణాన్ని దైవ చింతనలో గడపడానికి మీరు మంచి పనులు కూడా చేయండి. ఇతరుల కోసం కాకుండా ప్రార్థన చేయండి. కాబట్టి మీరు తప్పకుండా రేపటి రోజున మీ యొక్క ప్రతి అంచనాలను కూడా అంటే దూసుకుపోయేలాగా మీ యొక్క ప్రతి అంచనాలు కూడా బాగుంటాయి, మీ నిర్ణయాలు బాగుంటాయి. అలాగే రేపటి రోజున మీరు చేసేటువంటి పనులు కూడా అన్ని విధాలుగా కూడా మీకైతే బాగా లాభం వచ్చేలాగా ఉంటాయన్నమాట. వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేదంటే కుటుంబ సభ్యుల్లో మార్పులు కావచ్చు, ఇలా అన్నీ కూడా హఠాత్ పరిణామంగా మీకు తెలియకుండా జరిగిపోయాయి అన్నట్లుగా ఒక భావన మీకు తెలియకుండా ఏర్పడుతుంది. కాబట్టి మీకు కఠినమైనటువంటి పరీక్షలాగా ఉంటుంది. మీకు అలాగే చాలా ప్రశాంతంగా గడిపినటువంటి రోజుగా మిగిలిపోతుంది. మీ జీవితం పూర్తిగా మారిపోతుందండి. కాబట్టి మీరు తప్పకుండా భగవంతుడికి కృతజ్ఞతలైతే చెప్పుకోవడమే కాకుండా మీ జీవితంలో కొంతమంది వ్యక్తులను ఎవరైతే మీరు దూరం చేసుకున్నారో ఆ వ్యక్తులను మరలా మీ దగ్గరకు మీ జీవితంలోకి ఎట్టి పరిస్థితుల్లో కూడా వారిని ఆహ్వానించకుండా వారి పట్ల అలాగే వారి బిహేవియర్ ఎలా ఉంటుందనేది ముందు ముందు రోజుల్లో మీరు చూశారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆనందంలో ఒక కాలిపై నృత్యం చేసేలాగా మీ జీవితము ముందు ముందు రోజుల్లో అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. అలాగే గ్రహాల యొక్క సంచారం కూడా మీకు చాలా అనుకూలంగా మారబోతుంది. కాబట్టి మీ జీవితంలో వచ్చేటువంటి మార్పులన్నీ అన్నీ కాదని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో మీరు చాలా అంటే చాలా అప్రమత్తంగా కూడా ఉండవలసినటువంటి అవసరం ఉందండి. ఎందుకంటే మీలో ఏర్పడినటువంటి గొప్ప గుణం అలాగే మీకు దక్కినటువంటి అదృష్టం మిమ్మల్ని చూసి కొంతమంది ఈర్ష్యా స్వభావాలు అందరూ కూడా మీ చుట్టూ చేరతారు. కాబట్టి మీరు మౌనంగా ఉండకండి. ఎవరు ఏంటనేది తెలుసుకొని వారిని దూరం చేసుకోవడము, దూరం పెట్టడము చాలా మంచిది. గత కొన్ని సంవత్సరాలుగా చాలా సమస్యలు మీరు ఎదుర్కొన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా అంటే కొంతమంది శత్రువులు కూడా మీపై కన్ను వేస్తున్నారని చెప్పి బాగా తెలుసుకోండి. ఆ శత్రువులు మిమ్మల్ని నాశనం చేయడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ఆ వ్యక్తులు మీపై చాలాసార్లు చెడు ప్రయోగాలు కూడా చేశారని మీకు బాగా తెలుసు. మిమ్మల్ని నాశనం చేయడానికి చాలాసార్లు కూడా దుష్టశక్తి పూజలు కూడా చేస్తున్నారు. కానీ మీ యొక్క శత్రువులు ప్రతిసారి విఫలమయ్యారు. ఎందుకో తెలుసా అండి? మీపై ఉన్న మీ యొక్క కులదేవతల యొక్క ఆశీర్వాదం కావచ్చు, లేదా మీ ఇష్టదేవత యొక్క ఆశీర్వాదం కావచ్చు ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క శత్రువులు కోరుకున్నవి ఏమీ కూడా ఫలించలేకపోతున్నాయి. కాబట్టి మీ శత్రువులు వేసేటువంటి అంచనాలు కానీ చెడు ప్రయోగాలు కానీ మీ రోజువారీ జీవితంపై ఖచ్చితంగా ఎంతో కొంత ప్రభావం అయితే చూపిస్తాయి. కాబట్టి మీరు ఏమి చేయాలనుకున్నా కూడా అది ముందుకు పోకుండా చేస్తున్నారు. కాబట్టి అన్నీ కూడా వ్యతిరేకంగా జరిగేలా చేస్తున్నారు. దీనివల్ల మీ జీవితంలో చాలా విసిగిపోయారు. మీ జీవితంపై కూడా మీకు అసహ్యం కలిగింది. కాబట్టి కొన్నిసార్లు మీ జీవితంలో ఎన్ని అనుకున్నటువంటి చెడు సంఘటనలు కూడా జరిగాయండి. దీనివల్ల మీకు చాలా కోపం కూడా వస్తుంది. మీకు తెలియకుండానే ఎదుటి వ్యక్తులపై కోపడుతూ కూడా ఉంటారు. అయితే మీరు కోపం తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఎందుకంటే మీ జీవితం పట్ల అసంతృప్తి కూడా చెందనవసరం లేదు. మీ జీవితంలో అన్ని సమస్యలు వాటంతట అవే అంతమవుతాయి. మీకు డబ్బుకు చాలా ఇబ్బందులు ఉన్నాయని కూడా బాగా తెలుసు. మీకు డబ్బు ఆర్థిక సమస్యలు కూడా ఉన్నాయి. అయితే మీకు మీ యొక్క కుటుంబ సభ్యులతో కూడా కొన్ని సమస్యలు అయితే ఉన్నాయండి. కుటుంబం కోసం ప్రాణం ఇస్తారు. అయితే మీకు రేపటి రోజున కుటుంబంలో ఏర్పడినటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు చేయవలసినటువంటి పనుల్లో కూడా భగవంతుడి దగ్గర కావడమే. భగవంతుడికి దగ్గరైన తర్వాత మిమ్మల్ని ఏ సమస్యలు కూడా బాధ పెట్టవండి. ఏ శత్రువు కూడా మిమ్మల్ని బాధ పెట్టరు. ఆయన్ని అంటే అవన్నీ కూడా శాశ్వతంగా మీ నుండి తొలగించేలాగా భగవంతుడు మీకు ఎప్పుడు కూడా రక్షణ కవచంలా ఉంటాడు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం. ఎంత సంతోషంగా ఎంత అదృష్టం మీకు కలిసి వచ్చినప్పటికీ కొంతమంది దుష్ట శక్తులు దుష్ట శత్రువులు కూడా ఉన్నప్పుడు కూడా వారు చేసేటువంటి ఎన్నో ఫలితమై ఎన్నో ఒకటి మీ మీద ప్రయోగిస్తూ ఉంటారు. కాబట్టి వాటి నుండి మీరు దూరంగా ఉండాలంటే మాత్రం తప్పకుండా మీరు దైవనామస్మరణ మాత్రం చేసుకుంటూ ఉండాలి. మరి తెలుసుకండి ధనుసు రాశి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.